Rajahmundry rural నియోజకవర్గం torredu గ్రామంలో అయితే పెద్ద పులి భయం అయితే ప్రజలను వెంటాడుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ రైతులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ పెద్ద పులి సంచారంతో అటు పొలం పనులు చేసుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో పాటు కొంత నష్టానికి కూడా గురవుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ప్రధానంగా వరితో పాటు మొక్కజొన్న, కొంత పొగాకు పంట కూడా పండిస్తున్న నేపథ్యం ఉంది. మనతో పాటు రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఈ ప్రాంతంలో అంటే నిన్న ఆదివారం రోజున అవతల దాడి చేసింది, రెండు ఆవులను చంపింది, ఒక ఆవు దూడను చంపింది. ఇవి ఇటువైపుగా పగ్ మార్క్స్ ఉన్నాయని అధికారులు నిర్ధారించారు. ఎలా ఏంటి సార్, ఇక్కడే ఉందనుకోవచ్చా?
మేము కూడా చూసామండి. పులి ముద్రలు చూసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మేము అందరం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పక్కన మొక్కజొన్న చేలోకి వెళ్ళిందండి ఆ ముద్రలు. అక్కడి నుంచి కన్ఫ్యూజ్గా ఉందండి, ఎక్కడికి వెళ్ళిందని తెలవకుండా ఉందండి. కూలీల పనిలోకి వస్తాం మానేశారండి.
మానేశారు.
పొలాలకి మేము మేము కూడా లోపలికి వెళ్తాం మానేసామండి, భయపడుతున్నామండి. ఇప్పుడు తళ్ళు అవి పెట్టుకోవాలండి, దీనికి పొగాకు ఆ కూరగాయలు అవి కోసుకోవాలండి, మొక్కజొన్న చేలు కూడా తళ్ళు అవి పెట్టుకోవాలండి, మందులు అవి కొట్టాలండి.
పెట్టుకోవాలి ఎప్పటికప్పుడే రోజువారీ కార్యకలాపాలకి
భయపడుతున్నామండి. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ చేసే పనులన్నీ వాళ్ళు చేస్తున్నారండి. అది ఎంతవరకు ఉంటుందని భయపడుతున్నాను, ఊరి మీదకి వస్తుందేమో.
మొదటిసారిగా ఈ torredu గ్రామంలో అయితే నిన్నే చూసారా?
నిన్న చూశాను.
నిన్నే ఈ అలజడి రేగింది.
ఈ అలజడి నిన్న
అదేనా అవి దూడలు చనిపోవడం, ఆవు దూడలు చనిపోవడం
ఆవుల్ని చంపడం మాకు ఎప్పుడు పులి భయం కట్టలేదండి. ఎక్కడో కిర్లంపూడి కిర్లంపూడి గోకవరం, రంపచోడవరం అటేపున ఉంటాయంటారు, కానీ మాకు ఎప్పుడు పులి భయం గట్ట ఇలాంటిది ఏం లేదండి, ఎప్పుడు లేదండి. ఎప్పుడు ఒక్కొక్కరు రాత్రులు కూడా తిరుగుతూ ఉంటామండి ఇందులో.
తిరుగుతూ ఉంటారు.
రెండు రోజుల నుంచి రావడానికి ఐదారుగురు ఉన్నా రావడానికి భయపడుతున్నామండి. వచ్చిన కూలీలు వెళ్ళిపోయారండి.
అవును, వాళ్ళు కూడా ప్రాణభయం ఉంటుంది.
వచ్చిన కూలీలు మేమే పంపేసామండి, వాళ్ళకంటే ముందు మేమే పంపేసామండి. వాళ్ళకి ఏమైనా అయితే మళ్ళీ మేమే రెస్పాన్సిబిలిటీ.
అవును
అవునండి. అది కొంచెం
ఈ పగ్ మార్క్స్ కూడా మీ పొలంలోనే ఉన్నాయని చెప్తున్నారు. ఎలా తిరగండి సార్?
ఈయన మాకు మాకు ఈయనకి సరిహద్దులోంచి వెళ్ళిందండి, సరిహద్దులో ఉందండి.
ఉన్నాయి. అటవీ శాఖ అధికారులు వచ్చారా?
అవునండి,
మీకు ఏమైనా భరోసా ఇచ్చారా?
వచ్చారండి, వాళ్ళు నిర్ధారణ చేశారు. మ్యాక్సిమం దాన్ని ఏదో రకంగా బయటికి పంపడం లేకపోతే క్యాచ్ చేయడం ట్రై చేస్తున్నారు.
డ్రోన్ ద్వారా కూడా చూస్తున్నట్టున్నారు, వెతుకుతున్నారు.
డ్రోన్ ద్వారా ఇప్పుడు నిలుగుతున్నారండి, నిలుగుతున్నారండి.
మ్యాక్సిమం అంటే ఇక్కడే ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్న పరిస్థితి ఉంది. అది అనుకోవచ్చు, వాస్తవం అనుకోవచ్చు.
నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడే ఇక్కడే ఉండటానికి అవకాశం ఉందండి ఆ మొక్కజొన్న చేలో.
అంటే మొక్కజొన్నగా చేలు ఎత్తుగా ఉండడం వలన అది దాక్కోవడానికి అవకాశం ఉంటుంది అనుకోవచ్చా?
అవకాశం ఉందండి, అందుకే అవకాశం ఉందండి.
ఉంది. ఇక ఈ ప్రాంతంలోనే సంచరిస్తుంటుంది.
ఇక్కడే ఉందండి,
ఓకే అండి, ఓకే. మీరు చెప్పండి సార్, మీది కూడా ఇక్కడ పక్కనే ఉంది.
ఆయన చేలోనే ఉందండి.
పక్క పక్కనే ఉందండి. చాలా ఇబ్బందిగా ఉందండి. మరి కూలీలు గట్రా రావటం, మొక్కజొన్న అది చాలా ఇప్పుడు తళ్ళు పెట్టుకోవాలండి. తళ్ళు పెట్టుకునే రోజులండి. కూలీలు కూడా బాగా జడుతున్నారండి రావడానికి. మేము కూడా జడుతున్నామండి.
మరి నష్టం జరుగుతుందండి రైతులకి, చాలా నష్టం జరుగుతుందండి.
సుమారు రెండు వేల ఎకరాల్లో ఇక్కడ భూములన్నీ ఉన్నాయని చెప్తున్నారు.
చెప్తున్నారండి.
అంత ఉండదు కానీ వంద నూట ఇరవై ఎకరం ఇప్పుడు
రెండు వేలు
ఈ ప్రాంతంలో తొర్రేళ్ళు అయితే
తొర్ర అలాగా ఉండదు. తొర్రేళ్ళు అయితే రెండు వేల ఎకరం ఉంటుందండి. అయితే నిన్న ఇక్కడికి మొక్కజొన్న కాపలాగా వెళ్ళ వెళ్ళకపోతాంలో ఇవాళ చాలా చేను పాడు చేసేయిందండి. ఈ పులి వల్ల జడిసి మేము చేలోకి వెళ్ళలేదండి.
వేసిన మోటార్ కరెక్ట్
వెళ్ళకపోతే వెళ్ళకపోతే శుభ్రంగా కోతులు శుభ్రం పాడు చేసేయండి.
కోతులు బెడద కూడా ఉంది.
కోతులు చాలా పెడుతుందండి. ఈ గడ్డ గడ్డ అవుతుంది ఈ కొబ్బరి తోట దగ్గర చాలా చేను పాడు చేసేయండి. మాయి మనిషి ఎవడు వెళ్ళలేదని మేము సొంతంగా వెళ్ళి ఇలా బిక్కు బిక్కుమంటా ఉన్నారండి ఇప్పుడు అక్కడ మనుషులు.
అన్ని అనుకూలమైన పరిస్థితులు కనపడుతున్నాయి పులికి ఆవాసం ఉండడానికి. ఎలా చూడొచ్చు దీన్ని?
పులికి పులికి ప్రధానంగా కావాల్సిన ఆహారం నీరు. ఇదంతా ప పల్లెటూరు పాడి మీద వ్యవసాయం మీద ఆధారపడి ఉంది కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఆవులు గేదెలను కట్టేసి కొంతమంది ఇంటికాడ కట్టుకుంటారు, కొంతమంది చేలోనే పాకేసి కట్టుకుంటారు. ఎక్కడ చూసినా దానికి మేత దొరుకుతుంది. అదే అదేవిధంగా మంచినీళ్ళు కూడా ఉంటాయండి. అటువంటి వ్యవసాయం అంటే ఏదో మూల కాలువ కుండీలు ఉంటాయి, దానికి ఆహారం దొరుకుతుంది, మంచినీళ్ళు దొరుకుతున్నాయి. అదే పైగా అది ఉన్నదేమో మొక్కజొన్న చేయాలి కదండి, అది అసలు కనిపించదండి. అది గుబురుగా ఉండడం, మొక్కజొన్న కూడా హైట్గా ఉంటుంది, కనిపించదు. వరి చేను అంటే కనిపించే అవకాశం ఉంటుందండి, మొక్కజొన్నలో అవకాశం లేదు. అది నిన్న ఇవాళ కూడా మొక్కజొన్న చేలోనే ఉంది. అది
ఈ ప్రాంతంలో ఉంది.
ఈ ప్రాంతంలో కనిపించిందండి. దాన్ని దాన్ని ఫుట్ దాన్ని ఫుట్ మార్క్స్ కనిపించినాయండి. చేలో ఉంది. ఇంకా పైనుంచి డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రోన్ ఎగరేస్తున్నారు. అంత పొలం మీద ఏంటంటే అది ఎక్కడ దోకుండదని కనిపించట్లేదండి. అంటే ఎగ్జాక్ట్ లొకేషన్ కనిపించట్లేదు. సుమారుగా అక్కడ ఒక యాభై ఎకరాలు అనుకుని మొక్కజొన్న చేను ఉందండి, ఆ దాంట్లో ఉందండి. చీకటి పడ్డాక మళ్ళీ అది ఊర్లోకి వస్తుందా, అదో భయం అండి. అది మరి అది ఊర్లోకి వస్తుందో అలా చూసినా ఊరే, ఇది ఇలాగే ఊరే.
అయితే మళ్ళీ భయం.
అక్కడ కాతూరు వెంకటనగరం తొర్రూరు అన్ని కనెక్టెడ్ ఊరు మధ్యలో ఉందండి. అది ఎవరికి వెళ్ళినా ఎటు చూసినా జనాభా ఉంటుందండి. అది పైగా స్ట్రైట్కి వెళ్తే స్కూల్స్ ఉన్నాయండి అక్కడ. తిరుమల స్కూల్ అని పెద్ద స్కూల్ ఉంది అక్కడ, పిల్లలు గట్టా ఉంటారండి అక్కడ. ఇలా వెళ్తేనే మా ఊరు జనాభా అండి సుమారుగా ఆరు వేలు నుంచి ఎనిమిది వేలు మా ఊర్లో ఉంటారు జనాభా ఒక తొర్రూరులోనే. ఎటు వచ్చినా భయమే కదండి.
నిన్న పొద్దుట అక్కడ జరిగింది పొద్దుట మాకు ఇక్కడ కాలి ముద్రలు లాగా ఈ రోడ్డు యువతలకు వచ్చినట్టు తెలిసింది మాకు.
జరిగింది
ఇలాగ వస్తే అది చూసుకుంటా వస్తే మొత్తం మీద మొక్కజొన్న చేలు కనపడుతున్నాయంట.
ఈ సైడ్ కనిపిస్తున్నాయి. ఇక్కడ రైతులందరూ ఏం పండిస్తుంటారండి ఎక్కువ?
మొక్కజొన్న, వరి, పాదులు.
ఈ పొగాకు కూడా పండిస్తుంటారు.
తక్కువ వెళ్ళండి పొగాకు.
ఇక్కడ మరి రైతులకి పనులు జరగని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు పనులు టైము
కనిపిస్తుంది కదండి. ఎవరు కూలీలు ఎవరు రావట్లేదు కదా,
రైతులు నష్టపోయే పరిస్థితి కనిపిస్తుంది
బాగాను.
అంటే అక్కడి నుంచి రోడ్డు దాటుకుని ఇలా వచ్చింది అనుకోవచ్చు. ఎంత ఉంటుందండి ఇక్కడ, ఎంత విస్తీర్ణం ఉంటుంది మొత్తం ఈ ఇదంతా కూడా?
ఇంచుమించు ఊరిపేరు రెండు వేలు ఎకరం ఉందండి.
ఈ torredu
ఇప్పుడు నలభై ఎకరాలంతా మొక్కజొన్న ఉంది ఇక్కడ ఈ ఈ లొత్తులో,
ఈ లొకేషన్లో. ఈ మొక్కజొన్నలో కనుక ఇది కనుక చొరబడితే కనిపించని పరిస్థితి చాలా ప్రమాదకరంగా.
అదే ఇప్పుడు డ్రోన్ అదే తిరుగుతుందండి.
డ్రోన్ తిప్పుతున్నారు, థర్మల్ డ్రోన్స్.
రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఇక్కడ పనులు జరగట్లేదని.
జరగట్లేదు.
బట్టి గో నా కాళ్ళ అనుమానం బట్టి వెళ్తామే కానీ మీకు క్లారిటీగా చూసిన వాళ్ళు అయితే ఎవరు లేరు.
అంతే లేరు.
మీకు అర్థమైందా? గవర్నమెంట్ మనుషులు అంటే మేము ఇంకొకరు ఇంకొకరు కాకపోతే నిన్న ఎవరిని పొలం వెళ్ళలేదు, అందరూ కూడా ఎవరి జాగ్రత్తగానే ఉన్నారు. మీకు అందరూ తెలియదు ఏముంటుంది.
చాలా పెద్ద పులి అండి అది.
అయితే మొత్తం మీద అది ఏం చేసిందంటే నిన్న ఆవులను చూసాం, చాలా బేభత్సంగా రెండు ఆటలు మెడల మీద కొరికేసింది మీకు. రెండు ఆటలు మెడల మీద కొరికేసింది మీకు. కొరికేసి దాని తోళ్ళు తెక్క దూడని ఏం చేసిందంటే మీకు తెగిపోయి చిన్న దూడ ఉంటుంది లాక్కుపోయింది అన్నమాట.
దూడనైతే లాక్కెళ్ళింది,
లాక్కెళ్ళిపోయింది అంట. ఈ రెండు మటుకు ఇక్కడ వదిలేసింది మీకు.
వదిలేసింది.
వదిలే వదిలే పీకు మీకు ఇక్కడే మీకు ఏమో రెండు రెండు ఆటలు కూడా పీక్ మీద కొట్టేసింది మీకు.
కొరికింది కానీ వదిలేసింది, చంపేసి వదిలేసింది.
పీకు నిలిపేసింది. ఇంకా రెండు చచ్చిపోయింది. కనపడుతుంది చూసారా? ఆ కొబ్బరి మొక్కల కాడి నుంచి అటు ఏదో దారి ఉంది, అవన్నీ పక్కన మొక్కజొన్న చేను, ఓ పక్కనేమో ఉడుపు చేను. ఆ ఇక్కడ ఖాళీ స్థలం ఉన్నట్టు వేరే చోటకైతే మీకు దొరకదు. అక్కడ ఎకరం ఎకరన్నర ఉందే, ఆ మదగలో ఉంటే అక్కడ పట్టుకునే ఉద్దేశం ఉంటే నిన్న అక్కడే పట్టుకోవాలి దాన్ని.
దొరకదు. అంతే,
ఇప్పుడు ఎక్కువ చోట మొక్కజొన్న చేను ఉన్నాక మీకు దొరకదు కదండి, హైట్ ఉంటుంది.
దొరకదు, చాలా హైట్ ఉంటుంది అది.
అది ఏంటంటే ఎక్కువ ప్రాంతం ఉందనుకో ఎలా కవర్ అవుద్ది మీకు చూడలేం కదా. అదే ఒక ఎకరం పెట్టుంటే దాన్ని ఎలాగోలాగా మనం చూడొచ్చు. నేను సాయంత్రం దాకా కూడా బీభత్సంగా ఉన్నారు జనం, అది పోలీసులు మొత్తం గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు అందరూ, ఎమ్మెల్యే ఎమ్మెల్యే అందరూ వచ్చారు.
అదే
కాకపోతే అది ఇంకా మొత్తం మీద ఏంటంటే మీకు అది కనపడలేదు.
ఎక్కడుందో దొంగ మూత లాగుతుంది,
ఒక నేను మధ్యాహ్నం మట్టి గీతలకు వచ్చిందని తెలిసింది ఒకసారి, అది మా ఊరు వాళ్ళు ఎవరు చూసినట్టు చెప్తున్నారు.
యువతలకు వచ్చి. రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈ పులి భయంతో పొలాలకు వెళ్ళక నేపథ్యంలోనే పొలాలు పూర్తిగా తడి పెట్టుకోవడానికి అవకాశం లేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా నష్టాన్ని కూడా చవిచూస్తున్నారు. ప్రధానంగా ఈ తొర్రేడు ప్రాంతంలో కోతులు బెడద కూడా తీవ్రంగా ఉండడం, దీనికి తోడు ఈ పులి సంచారం ఎటు రైతులనైతే తీవ్ర నష్టానికి గురి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా కొన్ని ఎకరాల్లోనూ మొక్కజొన్న పంటకు సంబంధించి కోతుల వలన పూర్తిగా నష్టానికి చవి చూసాము. ఈ పులి భయంతో మేము పొలాలకు వెళ్ళలేకపోవడంతో ఈ కోతులు దాడుల వలన పంట పూర్తిగా నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పులి భయం అయితే ఇదే కొనసాగితే ఈ ప్రాంతంలో ఉన్న అంటే తొర్రేడు గ్రామంలో దాదాపు రెండు వేల ఎకరాలకు సంబంధించి అటు వరి కానీ ఈ మొక్కజొన్న పంట కానీ ఇక్కడ సాగు చేస్తున్న రైతులు ఉన్నారు. పూర్తిగా మేము నష్టపోయే అవకాశం లేకపోలేదని ఇక్కడ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.